Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు నువ్వు నేను ప్రేమ సీరియల్ గురించి మాట్లాడుకుందామండి. పద్మావతి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంది. విక్కీ చాలా ఏడుస్తూ ఉన్నాడు. సో స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. విక్కీ ఏడుస్తూ, పద్మావతి ఇన్ని రోజులు నన్ను భార్యగా ఒప్పుకోండి, మీ మనసులోని మాటను బయటికి చెప్పండి అని నాతో ఎప్పుడు గొడవ పడుతుంటివి కదా, ఇప్పుడు నా మనసులోని మాటను చెప్పాలనుకునే సమయానికి నువ్వు ఇలాంటి పరిస్థితిలోకి వచ్చావేంటి పద్మావతి అని ఏడుస్తూ, ఆయన నిన్ను కాదు ఆ దేవుని అనాలి, మన మధ్య అపార్థాలు మనస్పర్ధలు సృష్టించాడు, కానీ మన ప్రేమ మన కన్నీటిని దాటుకొని మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది.
పద్మావతి నువ్వు నాకు కావాలి, నీ అల్లరి నాకు కావాలి, నీ అలక నాకు కావాలి, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వు నాకు కావాలి పద్మావతి, నువ్వు త్వరగా కోలుకోవాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమవుతుంది పద్మావతి అని చాలా ఏడుస్తుంటాడు విక్కీ.
తర్వాత నారాయణ పేపర్ చదువుతున్నప్పుడు వెంకట్రావు అక్కడికి వచ్చేసి, ఈ కాలనీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రెసిడెంట్ చేయాలనుకుంటున్నాం అని చెప్తాడు. అంతలోనే కుచల కాఫీ తీసుకొచ్చిస్తుంది. తర్వాత అన్నయ్య గారు ఈ ప్రెసిడెంట్ పదవికి ఎంత జీతం వస్తుంది అని అంటుంది కుచల. అప్పుడు ఈ పదవికి ఎలాంటి జీతం ఉండదమ్మా, ఇది సమాజ సేవ మాత్రమే అని చెప్పగానే కుచలకు చాలా కోపం వచ్చేసి వెంకట్రావుని ఇంటి నుండి పంపించేస్తుంది. విక్కీ ఆర్యకి కాల్ చేసి పద్మావతికి యాక్సిడెంట్ అయిందని సిటీ హాస్పిటల్లో ఉన్నామని తను ఏడుస్తూ చెప్తాడు. అప్పుడు ఆర్య ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసి ఆటోలో హాస్పిటల్కి వెళ్ళిపోతారు. తర్వాత దివ్య మురళికి కాల్ చేసి, బాబా నీకు విషయం తెలుసా, పద్మావతికి యాక్సిడెంట్ అయిందట అని అనగానే మురళి తను ఉన్నదా లేదా అని అడుగుతాడు. ఎందుకంటే తనే యాక్సిడెంట్ చేశాడు కాబట్టి. అప్పుడు దివ్య, నిజం చెప్పు బావా, మొన్న కూడా నువ్వు త్వరలోనే నీ అంతు చూస్తానని అన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వే యాక్సిడెంట్ చేశావని నాకు అనుమానంగా ఉంది అని అంటుంది. అప్పుడు మురళి, అవును నేనే చేశాను, నా లైఫ్లో ఏమంటూ తను అడుగు పెట్టిందో కానీ అప్పటి నుండి ప్రతి క్షణం ప్రతిసారి అడ్డుపడుతూనే ఉన్నది. రెండుసార్లు పాప నా చేతికి వచ్చినట్టు వచ్చి దానివల్లే మిస్ అయిపోయింది. ఒకప్పుడు విక్కీకి అరవింద్కి నేనంటే దేవుణ్ణి, కానీ ఇప్పుడు అలా కాదు, ఆ విక్కీ నన్ను చంపాలనుకుంటున్నాడు, అందుకే పద్మావతిని ఈ లోకం నుండి పంపించాలనుకున్నాను అని అంటాడు మురళి. అప్పుడు దివ్య, ఎందుకు ఇలా చేసావు బావా అనగానే దివ్య, తను చనిపోయిందని తెలిసాకే నాకు కాల్ చేయి, అంతేగాని ఇలా టెన్షన్ పడుతున్నా కాల్ చేయకు అని అంటాడు మురళి. అప్పుడు దివ్య కాల్ కట్ చేస్తుంది. తర్వాత విక్కీ పద్మావతి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలోనే అక్కడికి డాక్టర్ వస్తుంది. నా పద్మావతికి ఎలా ఉంది డాక్టర్ అంటాడు విక్కీ. అప్పుడు డాక్టర్, తన తలకి బలమైన గాయమైంది, చాలా చోట్ల ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయింది కాబట్టి ఏదైనా మిరాకిల్ జరిగితే కానీ ఏం చెప్పలేం అని అంటుంది. ఆయన ఒక డాక్టర్గా మేము చేయగలిగింది చేసాం, ఆ తర్వాత పైవాడి దయ అని అంటుంది. తర్వాత నారాయణ ఇట్లా అందరూ అక్కడికి వస్తారు. అప్పుడే విక్కీ, బాబాయ్ డాక్టర్ గారు ఏం చెప్తున్నారు చూసారా పద్మావతికి అంటూ తను ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు నారాయణ, విక్కీ ఏడవకు విక్కీ, ఆయన తనని ఎన్నిసార్లు నువ్వు కోప్పడి ఇంట్లో నుండి పొమ్మని చెప్పలేదు, ఆయన అవన్నీ ఏది కూడా మనసులో పెట్టుకోకుండా తను ఎక్కడికి వెళ్ళిపోలేదు కదా, ఇప్పుడు నువ్వు కావాలి కావాలి అంటున్నావు కాబట్టి తను నిన్ను వదిలి ఎలా వెళ్ళిపోతుంది అనుకుంటున్నావు, తనకేమీ కాదు అని తనను ఓదారుస్తూ ఉంటాడు.
తర్వాత అను, పద్మావతి చిన్నప్పటి నుంచి మనం ఎటు వెళ్ళినా తోడుగా వెళ్ళేవాళ్ళం కదా, ఇప్పుడు నన్ను వదిలేసి ఎవరితో మాట్లాడకుండా ఇలా మాట్లాడలేని పరిస్థితిలో ఉండటం ఏంటి, నీకు న్యాయంగా ఉందా అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కూచల అను, ఊరుకోమ్మా, పద్మావతి దేవుడితో గొడవపడైనా సరే మా అక్క మా ఆయన మా కుటుంబం బాధపడకూడదని మళ్ళీ మన దగ్గరకు వచ్చేస్తుందమ్మా. ఏ పద్మావతి, నువ్వు తొందరగా కోలుకొని మా దగ్గరికి రాకపోతే నాలో పాత కుచలను చూస్తావు అని తను కూడా చాలా బాధపడుతుంటుంది. తర్వాత ఆర్య, విక్కీ బాధపడకు, పద్మావతికి ఏం కాదు, అయినా మీ ఇద్దరి మధ్య గిల్లి కజ్జాలు మాకే కాదు ఆ దేవుడు కూడా చాలా ఇష్టమే, అందుకే ఆ దేవుడు పద్మావతిని బ్రతికిస్తాడు, నువ్వు ఊరుకో అని అంటాడు. తర్వాత నారాయణ, విక్కీ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అంటే విక్కీ జరిగిందంతా చెప్తాడు.
పద్మావతి ఐస్ క్రీమ్ కావాలంటే బయటికి తీసుకువెళ్ళాను కదా బాబాయ్, అక్కడ మేము సరదాగా మాట్లాడుతూ ఉండగా రెప్పపాటున ఓ లారీ వచ్చేసి పద్మావతిని గుద్దేసి వెళ్ళిపోయింది బాబాయ్ అని తను ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు నారాయణ ఆ టైంకి ఆ ప్లేస్కి లారీ ఎక్కడి నుండి వచ్చింది అని తనకు ఒక అనుమానం వస్తుంది. మరి రేపు విక్కీ పద్మావతిని ఎలా కాపాడతాడో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.